సార్ మేము మెదక్ జిల్లా పాపన్నపేట మండల్ లక్ష్మీనగర్.
ఉమ్, ఉమ్.
మా ఇంటికాడ గుంట లేదు, భూమి లేదు, ఇల్లు లేదు, ఏది లేదు. మా బిడ్డ చిన్నగా ఉన్నప్పుడు వచ్చిన ఇడికి ఇల్లు కిరాయి కట్టుకుంటూ ఉంటున్నాం. ఖాళీ ఇక్కడ వచ్చి ముప్పై సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చింది మొత్తానికి. ఒక అబ్బాయి కూలి పని చేస్తాం సార్.
ఇక్కడ ఏం పని చేసుకుంటావు? కూలి పని చేసుకుంటావు.
మా భార్యని కూలి పని చేసుకుంటున్నాం, పిల్లని డిగ్రీ చదివిస్తున్నాం అంతే.
ఇక్కడ భూమి ఉన్నదా ఇప్పుడు నీకు?
భూమి లేదు, ఏం లేదు సార్. ఇక్కడ
ఉమ్.
కిరాయిలు కట్టుకొని ఉంటున్నాం సార్.
కిరాయిలు కట్టుకుంటున్నాం మొత్తం.
కిరాయిలు కట్టుకుంటున్నావు.
సొమ్మరోగం ఉంది సార్.
ఏం పిడిసి వస్తుంది చూపెట్టుకుంటున్నాం, అట్టడే చూపెట్టుకుంటున్నాం.
పిడిసి వచ్చి పిడిసి వచ్చి కూడా పడిపోతున్నా సార్. జర మీరే సాయం చేయాలి సార్.
ఒక రూపాయి మిగులుతలే మాకు అసలు.
మీ
కిరాయి కట్టుడు కిరాయి కట్టి కిరాయి యాస వస్తుంది చిన్నప్పటి నుంచి.
దండం పెడితే మీరే సాయం చేయాలి సార్. మేము
మీ కరెంట్ వస్తుందా?
కరెంటు అకౌంట్ తీసుకుని సార్, పొలికేలు తీసుకురు, ఇల్లు కిరాయి వాళ్ళే కట్టుకుంటారు వాళ్ళు మొత్తం, అదే వాళ్ళు కట్టుకుంటారు
అదే ఇల్లు కిరాయిలకు సంబంధము. ఐదారు వేలు కట్టుకుంటున్నాం సార్. నెల వచ్చే వరకు ఐదారు వేలు కట్టుకుంటున్నాం.
అట్లా.
అట్లా అట్లనే
తిండికి
గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫీసర్లు ఎవరన్నా వచ్చారా?
కట్టుకుంటూ కట్టు
ఒక్క రూపాయి గవర్నమెంట్ వచ్చి నచ్చి తీపిస్తామని అన్నారు ఆల్రెడీ. ఇవన్నీ ఇక్కడ ఉండొద్దని
ఎందుకు? ఉమ్.
అది వాళ్ళకి సంబంధం, మనకు సంబంధం.
తీసేయమని చెప్పారు, తీసేయమని చెప్పారు. తీసేసాం సార్. ఇప్పుడు మేము ఏడాది ఇప్పుడు చూపెట్టినాక తీసాం, కట్టించినందుకు తీసేస్తాము అని చెప్పేసినాం ఆల్రెడీ.
కట్టిస్తామన్నారా?
కట్టిస్తామని చెప్తారు, మా తర్వాత పీకేసినాక ఏం చేస్తాం, మా కట్టకపోతే చేస్తాం అక్కడ మేము అట్లా. ఇంటికి గుంట భూమి లేదు, గుంట జాగా లేదు నాకు. ఆధార్ కార్డు చెక్ చేసుకోండి. నా పేరు మీద కృష్ణ, నా పేరు కృష్ణ, నా పేరు మెదక్ జిల్లా పలమండలం లక్ష్మీనగర్ గ్రామం, అనంతకుత్తపల్లి, కనురామ కరుణాచంద్ర ఊరు.
ఆడ ఏం ఇల్లు లేదు, ఏమీ లేదు ఆడ కూడా.
అదమ్మా,
గుడిసె ఉంది, గుడిసె మొత్తం కూలిపోయింది, ఇల్లు కూలిపోయింది. మా అమ్మ చచ్చిపోతే టెంట్ వేసి టెంట్ కింద వేసుకుని పండుకున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము నారాయణఖేడ్ నుంచి వచ్చినాం.
నారా ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి?
ఓ దొడ్బోడు పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయింది.
ఆమె మాట్లాడేటప్పుడు నువ్వు మాట్లాడు.
పద్దెనిమిది సంవత్సరాలు అయింది సార్ వీటికి వచ్చి.
ఉమ్, ఉమ్. ఇక్కడ కిరాయికి ఉంటున్నావా?
గుడిసె వేసుకున్నాం వేసుకున్నాం
గు- గుడిసె చేసుకున్నావా? భూమి సొంతంగా మీదేనా? సొంత ఆ, భూమి మీదేనా?
సొంతం మాదే.
సో ఇప్పుడు ఏం పని చేస్తావు రోజు?
మేమే వేసుకున్నాం సొంతంగా. నేను బజ్జీల వ్యాపారం చేస్తా.
బజ్జీల వ్యాపారం చేస్తావా? మరి నీళ్ళు ఇట్లా మంచిగా ఉన్నాయా అంతేగా?
లేవు, నీళ్ళు లేవు, మోరీలు లేవు, లేవు.
ఉమ్,
ఈ గుడిసెలలోనే బజ్జీలు అమ్ముకొని బతుకుతా.
ఉమ్. మరి ఏం కావాలి ఇప్పుడు మీకు?
మాకు డ్రైనేజీలు కావాలి, సొంతము సొంతం పట్టాలు కావాలి, అంతే.
ఉమ్, ఇంకా? ఉమ్,
గుడిసెలు కూలిపడ్డది. మోరి అన్ని ఇంట్లోకి వస్తుంది. వర్షం వచ్చినంటే నీళ్ళు అన్నీ చాలా దేనేసి నీళ్ళు అయితే మాకు ఆసనకు అన్నం బొక్కొచ్చింది.
ఉమ్.
నీళ్ళు అన్ని పైకి అన్నీ మా ఇంటి ముంగలకే వస్తాయి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈడ ఉంటారు మీరు?
మేము నలభై సంవత్సరాలు అవుతుంది. రేషన్ కార్డులు ఇక్కడనే, బి ఓటు రెడ్డి ఇక్కడనే, అన్నీ ఇక్కడే మావి. ఊరు దిక్కు పోయలేదు, ఏం లేదు. ఈయనే మాకు గుడిసె పోయి కూలి పడ్డది. గుడిసె లేక కిరాయి తీసుకుని ఉండ ఎట్లా అవుతుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.